హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ ramadevi muchatlu. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నా రొటీన్ morning vlog అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే నేను రోజు చేసే పనులు అన్నట్టు, మార్నింగ్ మధ్యాహ్నంది కాదు, ఓన్లీ ఉదయం పూట పనులు నేనేం చేస్తా రెగ్యులర్గా అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం ఏడ స్కిప్ చేయకుండా చూడండి. ఇట్లనైతే ఈరోజు అయితే నేను లేట్గానే లేచిన, ఎందుకంటే మా పాప కొంచెం ఫీవర్ వచ్చిండే, ఆమె స్కూల్కి అయితే వెళ్ళట్లేదు. అట్లే మా వారు ఊరికి వెళ్ళిండు కాబట్టి కొంచెం ఈరోజు లేట్ వీడియో అనేది అయితే ఇంకా ఎర్లీగానే లేస్తా. స్కూల్కి వెళ్ళే పని ఉంటే కొంచెం పొద్దున్నే లేవాలి కదా, అయితే ఈరోజు మాత్రం కొంచెం లేట్గా లేచిన అన్నమాట. అందుకని కొంచెం వీడియో కూడా తెల్లగా తెల్లారినాక వచ్చినట్టు అయితే వస్తుంది. అయితే ఇదన్నమాట. ఫస్ట్ నేను లేవగానే ఏంటంటే బయట ఊడ్చల్లుకున్న తర్వాత ఇంట్లో మొత్తం ఊడ్చుకుంటా. మొత్తం పాసి ఇంట్లో ఏ పనులు చేయొద్దు అంటారు కదా, అట్లనైతే నేను ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటా. ఇంట్లో బయట అయితే ఊడ్చుకున్న తర్వాత నెక్స్ట్ ఏ పని అయినా చేస్తాను అనమాట. అయితే లేచిన తర్వాత ఏంటంటే ఆ పని అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను ఇట్లా ఒక 10-15 నిమిషాలు అయితే ఎక్సర్సైజ్ అయితే ఖచ్చితంగా చేసుకుంటా. ఎందుకంటారా, రెగ్యులర్గా చేస్తావా అంటే చేస్తా ఖచ్చితంగా. ఒక 2-3 రోజులు నేను గ్యాప్ ఇచ్చినంటే మళ్ళీ నాకు కొంచెం ఎందుకో ఇబ్బంది అయినట్టు అనిపిస్తుంది. మళ్ళీ అందులో మేము ఊకే మిషన్ మీద కూర్చుంటాం కదా బట్టలు కుట్టడానికి, టైలరింగ్ చేసేటప్పుడు అట్లా కూర్చునేసరికి మొత్తం బాడీ నరాలన్నీ పట్టేసినట్టు అయిపోతాయి కదా. అందుకని అయితే ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఎక్సర్సైజ్ చేస్తా. లేదంటే ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత ఒక గంట తర్వాత ఖచ్చితంగా ఒక 3 మినిట్స్ అన్నా మళ్ళీ వాకింగ్ చేసి మిషన్ మీద కూర్చుంటా. ఇట్లనైతే నేను రెగ్యులర్గా ఎక్సర్సైజ్ అయితే చేసుకుంటూనే ఉంటా. అయితే ఇక వచ్చేసి ఏంటంటే కిచెన్లోకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. నేనైతే రెగ్యులర్గా అయితే నైటే బోళ్ళు తోముకొని పెట్టుకుంటా. నాకు మార్నింగ్ లేవంగానే అంత చెత్త చెత్త ఇల్లు అయితే ఉంటే అస్సలే నచ్చదు. ఎందుకంటే మళ్ళీ నైట్ అట్లనే మనం ఎక్కడెక్కడ పెట్టినాం అనుకో, ఈ బల్లులు, జిల్ల పురుగులు, సన్న దోమలు, ఇప్పుడైతే వర్షాకాలం ఇంకా దోమలు అయితే బాగానే ఉంటాయి కదా, అవి అయితే ఇంట్లో తిరిగితే నాకైతే అస్సలు నచ్చదు. ఆ ఉద్దేశం మీద అయితే నేను నైటే, నాకు ఎక్కువ శాతం నైటే బోళ్ళు తోముకొని కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకున్నాడు అయితే చాలా ఇష్టం అన్నట్టు. మళ్ళీ పొద్దున్న లేవగానే మనకు ఫస్ట్ పని ఉండేది, ఎక్కువ పని ఉండేది అంటే వంటింట్లోనే ఉంటుంది కదా. అందుకని అయితే నాకు ఇంట్లో పని, ఆ వంటింట్లో మాత్రం ఖచ్చితంగా ఎప్పటికప్పుడు తోముకోవాలి, ఎప్పుడప్పుడు చదువుకోవాలి. ఎప్పుడో ఒకరోజు చేత కాకపోతే అవి అట్లే ఉంటే నా మనసు అంతా అక్కడే ఉంటుంది అట్లా అన్నట్టు. అయితే ఇక ఇట్లనైతే మొత్తానికైతే నేను నైటే బోళ్ళు అయితే తోమేసుకుంటా. వంటిల్లు అయితే మంచిగా నీట్గా శుభ్రంగా పెట్టుకున్న తర్వాత పొద్దున వచ్చి కొంచెం మైండ్ ప్రశాంతంగా ఉంటుంది మనకు. వంటింట్లోకి రాగానే చూడంగానే మంచిగా పని కూడా చేసుకోబుద్ధి అవుతుంది, కొంచెం గజిబిజి అనేది ఉండదు కదా. ఇట్లనైతే నేను వంటిల్లు అయితే క్లీన్ చేసుకొని, కాకపోతే నైటే బోళ్ళు సర్దలేదు, ఎందుకంటే మాకున్న కిచెన్ రూమ్ చిన్నదే, ఆ వాటర్ అన్నీ వెళ్ళిపోవాలి కదా, ఆరిపోయిన తర్వాత సెల్ఫ్లో పెడదామని అయితే పెడుతున్నా. కానీ రెగ్యులర్గా ఏం చేస్తానంటే ఇట్లా నైట్ తోమినవి అయితే ఇట్లా లేటుగా తెల్లారంగా చదురుకుంటా. కానీ మళ్ళీ వంట అయిపోయిన తర్వాత బోళ్ళు తోముకుంటాం కదా, అవి మాత్రం అప్పుడే మళ్ళీ సర్ది పెట్టేస్తాను. ఎందుకంటే ఇక ఆడ మళ్ళీ అక్కడే గిన్నెలు పెట్టినంటే నేను పని మీద పడితే మళ్ళీ సదరలేను అనేసి మళ్ళీ మధ్యాహ్నం పూట అయితే అట్లనే తోముకొని వెంటనే సర్దేసుకుంటా. అవి తడి ఆరక ముందుకే సదురుకుంటాను అనమాట. ఇట్లా మనకు వంటిల్లు అయితే అంతా చదురుకున్న తర్వాత పొద్దు పొద్దున కొంచెం ఇంకా మైండ్ ఫ్రెష్ కావాలంటే కొంచెం ఉడుకుడుకు నీళ్ళు పట్టి కడుపులో పడాలి కదా, అదే ఛాయ్ అన్నట్టు. ఇట్లా నేనైతే ఛాయ్ అయితే పెట్టుకుంటా. ఈరోజు చెప్పిన కదా మా పాపనైతే ఇంకా లేవలేదు, జ్వరం వచ్చి పండుకున్నది. నాకైతే ఖచ్చితంగా ఛాయ్ కావాలి. పొద్దుగాల ఛాయ్ లేనిది నేనైతే ఏ పని చేయనబ్బా. అందుకనైతే ఫస్ట్ ఫస్ట్ అయితే నేనైతే ఛాయ్ పెట్టుకుంటా ఇట్లా. అలాగని మరీ చిక్కగా కూడా పెట్టుకోను, నాకు కొంచెం పలసగానే ఇష్టం. కానీ చక్కెర చాపత్త మాత్రం మంచిగా ఉండాలి, చాపత్త ఎక్కువ ఉండాలి. చక్కెర కొంచెం తక్కువైనా పర్లేదు కానీ చాయ్ పత్తా మాత్రం ఎక్కువ ఉంటేనే నాకైతే చాయ్ అంటే మస్తు ఇష్టం అన్నమాట. అట్లా ఇక ఛాయలు అయితే నేను రెగ్యులర్గా అయితే అంత ఇక కొంచెం అయితే అల్లం ఉంటే మాత్రం అల్లం అయితే ఖచ్చితంగా వేసుకుంటాను. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సర్ది దగ్గు అలాంటివి ఉంటాయి కాబట్టి మళ్ళీ బాడీ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తున్నాయి అంటారు కదా, దానికైతే అల్లం కూడా మంచిగా పనిచేస్తుంది. అందుకనేసి అయితే అల్లం కూడా ఖచ్చితంగా దంచి అయితే వేసుకుంటా. అట్లనే ఈ ఛాయలు వచ్చేసి morning morning అయితే బిస్కెట్ అయితే ఈ మధ్యన చాలా బంద్ చేసిన. అంతకుముందు తినేవాళ్ళము తోసులో బిస్కెట్, కానీ ఛాయలో ఏది లేకుండా నేనైతే ఛాయ్ తాగలేను, ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండాలి. నేను రెగ్యులర్గా ఈ మధ్యన తినేది ఏంటంటే అటుకులు తెచ్చుకున్నా. ఈ బిస్కెట్లు ఇవన్నీ అవసరం లేదనేసి డిమార్ట్కి పోయినప్పుడు అయితే ఓ 5 కిలోల అటుకులు వేసుకొని వచ్చిన. ఎందుకంటే నేను ఈవినింగ్ కూడా అటుకులు పోపున వేసుకొని తింటాను. మీరైతే చాలా వీడియోలో చూసే ఉంటారు కదా, అటు దానికి బాగానే ఉంటుంది, ఇటు మనకు morning morning కూడా మంచిగానే ఉంటుంది. మళ్ళీ అందులో పిల్లలకు మంచిది, మనకు కూడా మంచిది. ఓట్స్ అంటారు కదా, స్టైల్గా చెప్పాలంటే ఓట్స్ అంటారు, మనం ఓటుగా చెప్పుకోవాలంటే అటుకులు అంటారు, దొడ్డ అటుకులు అనమాట. నేనైతే ఇట్లా ఛాయలను అయితే దొడ్డ అటుకులు అయితే వేసుకొని తింటా. అయితే ఏంటంటే ఈ ఛాయ్ గిన్నె చూసిర్రా మీరు, ఈ ఛాయ్ గిన్నె అయితే పట్టుకోవడానికి మనకు మసిబట్ట పట్టకుండా నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఈ చాయ్ గిన్నె వచ్చేసి అయితే నేను డిమార్ట్లో తీసుకున్నా, అది 250 రూపాయలు 180 రూపాయలు పడింది. కానీ మంచి స్టాండర్డ్ ఉంది, మస్తు గట్టిగా ఉంది. ఇప్పుడు నేను వాడబట్టి కూడా 1 ఇయర్కి ఎక్కువనే అయిపోతుంది ఆ చాయ్ గిన్నె అయితే. ఇక వచ్చేసి ఏంటంటే ఇక గిట్లనైతే ఛాయలు అటుకులు వేసుకొని తినుడైతే స్టార్ట్ చేసిన వాళ్ళ. నాకైతే మస్తు ఇష్టం. అంటే నా చిన్నప్పుడు ఇట్లా తినేటోళ్ళం, మీకు గుర్తున్న మీకు ఐడియా ఉండొచ్చు చాలామందికి. బిస్కెట్లు వేసుకొని అట్లా ఏంది మ్యాగీ మ్యాగీ వేసుకున్నట్టు మొత్తం గట్టిగా అయినాక తినడం కొంతమందికి ఇష్టం, ఫుల్ నిండేదాకా వేసుకొని తినడం కూడా కొంతమందికి ఇష్టం. కానీ నాకేంటంటే అంత ఫుల్ ఉండదు, ఖచ్చితంగా వాటితో పాటు కొంచెం ఛాయ్ రావాలి మనకు. అట్లనే తింటాను నేను ఎప్పుడు రెగ్యులర్గా తిన్నా, బిస్కెట్ తిన్నా సరే ఇంకేం వేసుకొని తిన్నా సరే కానీ నాకు మాత్రం కొంచెం దాంతోపాటు ఛాయ్ కూడా అట్లా ఉండాలి ఖచ్చితంగా, అంటే కొంచెం పల్చగా ఉండాలి అన్నట్టు. అట్లనే నాకు తాగడం ఇష్టము, ఏది తిన్నా సరే. మీకు ఒక విషయం తెలుసా, చాలామంది తింటారో తినరో తెలియదు కానీ నేను ఛాయ్లో ఉప్మా కూడా ఉంటే ఉప్మా కూడా వేసుకొని తింటా ఫ్రెండ్స్. నాకైతే బాగా ఇష్టం, స్వీట్కు హాట్కు చాలా ఇష్టం. ఒకవేళ ఇవేవి లేకుండా మిక్చర్ ఉన్నా సరే ఒక బుక్క ఛాయ్ ఒక బుక్క మిక్చర్ తినడం కూడా అలవాటు అన్నట్టు. కొంచెం నా అలవాట్లు కొంచెం డిఫరెంట్గానే అనిపించచ్చు మీకైతే. ఇలా నేనైతే టీ తాగిన తర్వాత అయితే అన్నం వండినా, ఎందుకంటే మా కొడుకు డ్యూటీకి వెళ్ళే టైం అవుతుంది. వాడి కోసం అయితే వాడు కొంచెం లేట్గానే వెళ్తాడు, అందుకనే నేను లేవడం కూడా కొంచెం లేట్గానే లేచిన అనమాట. ఇట్లా మొత్తానికైతే నేనైతే అన్నం వండుకున్నాను ఫ్రెండ్స్. ఇట్లనైతే మొత్తానికి ఏంటంటే ఇట్లా ఇంట్లో వంటింట్లో పని అయిపోయిందంటే నేను వేరే పని చూసుకోవచ్చు కదా. ఫస్ట్ అయితే ఇక వంట కంప్లీట్ చేసుకున్న తర్వాతనే మిగతాది వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, మళ్ళీ అందులో బట్టలు కట్ చేసుకునుడు, స్టిచ్చింగ్ చేయడము, ఇవన్నీ పనులు అయితే ఉంటాయి కదా. మళ్ళీ వాళ్ళు పోయినాక బోళ్ళు అనేది తోముకొని పెట్టుకోవడం, మళ్ళీ ఒకసారి ఇల్లు మొత్తం మాపు కొట్టుకునుడు, మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకునుడు, ఈ పనులు అయితే మన ఆడవాళ్ళకు రెగ్యులర్గా ఉండేటివే కదా. నేనైతే ఇట్లా అన్నం మాత్రం ఖచ్చితంగా గంజి వంపుకుంటామండి, ఎందుకంటే నాకు డైరెక్ట్ వండితేనే మంచిది. అసలు హెల్త్కి అయితే డైరెక్ట్ అట్లనే ఆడికాడికి పెట్టుకుంటే మంచిది. కానీ మా ఇంట్లో మాత్రం ఇట్లా ఉడకబెట్టి గంజి వంపిన అన్నం అయితేనే కొంచెం ఇష్టంగా తింటారు. ఎందుకంటే అందులో ఇవి కొనుకొచ్చిన బియ్యం కాబట్టి, ఇక్కడ షాపుల్లో తెచ్చినాయి కాబట్టి కొంచెం మడుకు వాటర్ వాటర్గా అట్లనే అవుతుంది. అందుకని ఇట్లా గంజి అయితే వంచినాకనే ఇట్లా అన్నం అయితే ఉమ్మగిల్ల పెడతా ఫ్రెండ్స్. ఇది అన్నట్టు నా మార్నింగ్ వీడియో వచ్చేసి నేనైతే రోజు చేసుకునే పనులు అయితే ఇవే మొత్తానికైతే. ఇక ఈరోజు ఇందులోకి అన్నంలోకి ఏం కూర చేసాను అనుకుంటారా, కూర వీడియోని అయితే తీయలేదు. టమాటా పచ్చడి అయితే చేసిన, పచ్చిమిరపకాయలు వేసిన, మంచిగా కొద్దిగా పల్లీలు వేసి టమాటా పచ్చడి చేసిన, అందులో కొంచెం పోసు కూడా పెట్టేసిన, మంచిగా ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిగడ్డ, మినప్పప్పు వేసి తాలింపు వేసిన ఫ్రెండ్స్. మన రొటీన్ డైలీ వ్లాగ్ మార్నింగ్ అయితే ఇదే. ఓకే, మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇచ్చుడు మర్చిపోకుర్రి. బోరు కొట్టించుంటా కదా.